హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. నేను ఈరోజు అయితే సూప్ తయారు చేస్తున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని, అందరూ సూప్ కార్న్ఫ్లోర్తో చేసుకుంటారు కదా, నేనైతే రాగిపిండితో చేస్తున్నాను. నేను ఇందులో వెజిటేబుల్స్ అయితే బీన్స్ వేసాను, క్యారెట్ వేసాను, క్యాప్సికమ్, కొద్దిగా మొక్కజొన్న పిక్కలు వేసుకున్నానండి. క్యాబేజీ కూడా కట్ చేసి వేసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకొని అల్లం వెల్లుల్లి వేసి వేగనిచ్చుకున్నాను. వేగిన తర్వాత అందులో వెజిటేబుల్స్ వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి అందులో ఒక స్పూన్ మిరియాల పొడి వేసానండి. మిరియాల పొడి వేసి వేపుకున్నాను. అది వేగిన తర్వాత అందులో 2 గ్లాసెస్ వాటర్ వేసాను. వాటర్ వేసి ఒక గ్లాస్ పిండిలోని, రాగి పిండిలోని ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపాను. ఆ కలిపిన మిశ్రమాన్ని ఈ మరిగిన నీళ్ళలో వేసాను. అది కొంచెం దగ్గరగా అయిన తర్వాత, దగ్గరగా అంటే కొంచెం చిక్కగా అయిన తర్వాత అది తీసి సర్వ్ చేసుకొని వేడి వేడిగా తాగితే జలుబు కూడా పోతుంది, చాలా బాగుంటుంది. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.